1950వ సంవత్సరంలో తన 40వ ఏట శ్రీశ్రీ జీవితంలో రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. ఒకటి, మహాప్రస్థానం తొలిసారి ముద్రించబడి తెలుగు సాహితీ లోకంలో భూకంపం పుట్టించటం, శ్రీశ్రీ కీర్తిని చిరస్థాయి చేయటం. రెండు, సినిమా కోసం శ్రీశ్రీ రాసిన తొలి పాటలు ఆహుతి డబ్బింగ్స్ చిత్రంలో రావటం, శ్రీశ్రీ తన ఆర్థిక ఇబ్బందులను అధిగమించి సినీ రంగంలో స్థిరపడటం. నిజానికి అంతకు మునుపే ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఎన్నికల సభలో మొదటిసారి చండ్ర రాజేశ్వరరావు శ్రీశ్రీని మహాకవి అని సంబోధించారు. మహాప్రస్థానం గ్రంథ రూపంలో రావటానికి ముందే శ్రీశ్రీని కవిగా, అభ్యుదయ కవిగా, తుదకు మహాకవిగా ఆంధ్రదేశం గుర్తించింది. శ్రీశ్రీ అంచెలంచెలుగా తెలుగు కవితా లోకానికి ఒక యుగకర్తగా ఎదిగిన కాలం, ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులు, అదే సమయంలో తెలుగు సినిమా రంగంలో వస్తున్న మార్పులు, ఇవన్నీ గమనిస్తే సాహిత్యలోకం నుంచి సినిమా రంగంలోకి శ్రీశ్రీ ప్రయాణం ఎలా జరిగిందో, ఎందువల్ల జరిగిందో అవగతమవుతుంది. ఆ విశేషాలు కొన్ని ఈ వ్యాసంలో తలచుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మరో 2 దశాబ్దాలు వెనక్కి, అంటే 1930వ సంవత్సరానికి వెళదాం. అప్పుడు శ్రీశ్రీకి 20 ఏళ్ల వయసు. ఆ సంవత్సరమే మద్రాసులో డిగ్రీ పూర్తి చేసి విశాఖపట్నం తిరిగి వచ్చాడు శ్రీశ్రీ. చిన్నతనంలో వారిది బాగా కలిగిన కుటుంబం. కానీ అప్పటికే కొన్నేళ్లుగా ఆస్తి కరిగిపోతూ ఉంది. అంతకు 2 ఏళ్ల క్రితమే తండ్రి ధన సహాయంతో పురిపండా ముందు మాటతో కవితా సమితి ప్రచురణగా తన ఖండకావ్య సంపుటి ప్రభవ 1928లో వచ్చయింది. స్థానికంగా మంచి కవిగా, స్థానికేతరుల దృష్టిలో కూడా వర్ధమాన కవిగా గుర్తింపు వచ్చింది. ప్రభవ పద్యాలు ఈ రోజున మనం చదివితే ఎవరో పెద్ద పండితుడు, ప్రౌఢకవి రాసినట్టు ఉంటాయి. 16-17 ఏళ్లకే శ్రీశ్రీ ఆ పద్యాలు రాయగలిగాడు. కానీ ఆయనకు అది పూర్తిగా సంతృప్తి కలిగించలేదు. విశ్వనాథ, కృష్ణశాస్త్రి ప్రభావం తన మీద బలంగా ఉందని తెలుసు. కవిగా తన సొంత గొంతుక వినిపించాలని తపించేవాడు. అబ్బూరి రామకృష్ణారావు గారితో పరిచయం జరిగిన తరువాత విశ్వ సాహిత్యంతో కూడా అనురక్తి మరింత గాఢమైంది. భారతీయ పాశ్చాత్య ఛందస్సులలో ప్రయోగాలు చేసేవాడు. I'm a poet of strange sentiments and shuddering sensations అని ఒకసారి రాసుకున్నాడు. ఈ క్రమంలో 1929లో అభివ్యక్తులు, వస్తువులు నవ్యతను చూపిస్తూ సుప్తాస్తికులు రాశాడు. ఈరోజు చదివినా చాలా కొత్తగా అనిపించే అద్భుతమైన కవిత ఇది.
కళ కళ కోసమే అని నమ్మి, కవిత్వమే జీవితంగా బ్రతుకుతూ 1930లో విశాఖపట్నం చేరిన శ్రీశ్రీకి పూర్తిగా చితికిపోయిన ఇంటి ఆర్థిక పరిస్థితి తెలిసి వచ్చింది. ఆ సంవత్సరమే 63 రోజుల పాటు టైఫాయిడ్ జ్వరం బాధించి ఆయనను మృత్యుముఖం వరకు తీసుకువెళ్ళింది. జ్వరంలో ఉండగానే వారి ఇల్లు అప్పుల వారు వేలం వేశారు. ఇంకా పై చదువులు చదవాలన్న తన కోరికను చంపుకుని ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అమెరికాలో 1930వ దశాబ్దాన్ని హంగ్రీ థర్టీస్గా అభివర్ణిస్తారు. స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయిన తర్వాత మొదలైన గ్రేట్ డిప్రెషన్, అంటే ఆర్థిక మాంద్యం, అప్పటికే బ్రిటిష్ పాలన కింద కుదేలైపోయి ఉన్న భారతదేశం మీద కూడా తీవ్రమైన ప్రభావం చూపించింది. అదో భయంకరమైన దశాబ్దం అని శ్రీశ్రీ రాసుకున్నాడు. ఈ కాలంలో ఎక్కడా స్థిరంగా ఉద్యోగం నిలవలేదు. ఇన్ని కష్టాల మధ్య కూడా సాహితీ పిపాస తగ్గలేదు కదా, పెరిగింది. మరొక వైపు కమ్యూనిజం పట్ల ఆకర్షణ పెరిగింది. టైఫాయిడ్ నుంచి కోలుకునే రోజుల్లో తనకు భావకవిత్వం పట్ల అభిమానం తగ్గిపోయిందని గ్రహించాడు. అప్పుడే మొదటిసారి గురజాడను తెలుసుకున్నాడు. గురజాడ ప్రవేశపెట్టిన ముత్యాల సరం, ఇతర మాత్రా ఛందస్సులు, వాడుక భాష శ్రీశ్రీని విశేషంగా ఆకర్షించాయి. కన్యాశుల్కంలోని స్త్రీ పాత్రల గురించి 1932లో విశ్లేషిస్తూ రాశాడు. ఫ్రెంచ్, జర్మన్ కవులను చదివి వచన కవిత్వంలోని ఉడుపులను తెలుసుకున్నాడు. వీటన్నిటి సహాయంతో కవిగా తన సొంత గొంతుకను పట్టుకున్నాడు. 1933లో వాడుక భాషలో ముత్యాలసరం ఛందస్సులో జయభేరి వ్రాశాడు. అనుకున్నది సాధించిన ఒకానొక సంతృప్తి, ఒక విజయగర్వం మహాప్రస్థానం సంకలనంలోని జయభేరి, ఐ, కవిత ఓ కవిత మొదలైన ఖండకావ్యాల్లో కనపడతాయి. కవిగా ఇది శ్రీశ్రీ జీవితంలో ఎవరెస్టు లాంటి దశ. మరో ప్రపంచం అన్న హెడ్డింగ్ పెట్టి వ్యాసం రాద్దామని మొదలు పెడితే అనుకోకుండా అప్రయత్నంగా మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది అన్న గీతం 5 నిమిషాల్లో కాగితం మీద ఒకరోజు సాక్షాత్కరించింది. గొప్ప కళాకారులు కళా సాక్షాత్కారం జరిగిన వేళల్లో అతీంద్రియ శక్తితో పనిచేస్తారు అనడానికి ఇదో ఉదాహరణ. ఆకలి రోజులు, నిరుద్యోగం, కమ్యూనిస్టు భావజాలం, ప్రపంచంలో నెలకొంటున్న యుద్ధ వాతావరణం, స్పానిష్ అంతర్యుద్ధం వీటన్నింటి మధ్య మహాప్రస్థానం గీతాలు ప్రవహించాయి.
1937లో కొంపెల్ల జనార్దనరావు మరణవార్త తెలిసింది. తలవంచుకు వెళ్ళిపోయావా నేస్తం అని కొంపెల్లకు తన మహాప్రస్థానం అంకితం చేశారు. అదే సంవత్సరం ఆంధ్రప్రభలో ఉద్యోగం వచ్చి 1938లో కుటుంబం మద్రాసుకు తరలి వెళ్ళారు. ఇదిలా ఉండగా మళ్ళీ 1930వ సంవత్సరానికి వస్తే సినిమా రంగంలో కూడా ఒక విప్లవం మొదలవబోతూ ఉంది. ఆర్దషిర్ ఇరానీ తొలి భారత టాకీ ఆలం అరా మొదలుపెట్టింది ఈ సంవత్సరంలోనే. 1931లో ఆలం ఆరా విడుదలైన వెంటనే తెలుగు తమిళ భాషల్ని కలగలిపి కాళిదాసు అనే సినిమా, తర్వాత పూర్తి తెలుగులో భక్త ప్రహ్లాద ఆర్దషీర్ ఇరానీ నిర్మించారు. కాళిదాసు, భక్త ప్రహ్లాద సినిమాలకు హెచ్ఎం రెడ్డి దర్శకత్వం వహించారు. వీటన్నింటిలోనూ ఎల్వి ప్రసాద్ నటించారు. ఆ తొలి రోజుల్లో తెలుగు టాకీ నాటకాలు, ఇతిహాసాలు, పురాణాలు ఆధారంగా నడిచింది. 1934లో సి పుల్లయ్య నిర్మించిన లవకుశ ఘన విజయం సినిమా మాధ్యమం యొక్క జనాకర్షణను, వాణిజ్య శక్తిని నిరూపించింది. అభ్యుదయ సాంఘిక చిత్రాల దర్శక నిర్మాతగా గూడవల్లి రామబ్రహ్మం మాలపిల్ల, రైతుబిడ్డ సినిమాలతో సంచలనాలు సృష్టించారు. తన సినిమాలన్నింటిలోనూ బసవరాజు అప్పారావు గేయాలను వాడుకుని భావకవిత్వాన్ని రామబ్రహ్మం సినిమాల్లో తీసుకొచ్చారు. సముద్రాల రాఘవాచార్యులు, తాపీ ధర్మారావు, కొసరాజు రాఘవయ్య చౌదరి, వేదాంతం రాఘవయ్య వంటి గొప్ప కళాకారులు రామబ్రహ్మం ద్వారానే సినిమాల్లోకి వచ్చారు. కూచిపూడి నృత్యాన్ని సినిమాల్లో ప్రవేశపెట్టిన ఘనత కూడా ఆయనదే. దరిదాపు అదే సమయంలో ఆంధ్రప్రభలో ఉద్యోగం చేస్తూ మద్రాసులో ఉన్న శ్రీశ్రీకి సినిమా రంగంలో మొదటి అవకాశం కాలచక్రం అనే సినిమా ద్వారా 1940లో కలిగింది. ప్రముఖ నటుడు బందా కనకలింగేశ్వరరావు కోరిక మీద తన మహాప్రస్థాన గీతాన్ని కొద్ది మార్పులు చేసి ఆ సినిమాలో వాడుకోవటానికి అనుమతించారు. ఇస్తానన్న 25 రూపాయల పారితోషికం మాత్రం ఆయనకు అందలేదు. 40వ దశకంలో సినిమా నిర్మాణం మరింత ఊపందుకుంది. రచన పరంగా ఇది సముద్రాల శకం. సముద్రాల రాఘవాచార్యులు గారితో పాటు 1945 నుండి మల్లాది రామకృష్ణ శాస్త్రి పనిచేసేవారు. తాపీ ధర్మారావు, సదాశివ బ్రహ్మం మొదలైన వారు కూడా సినిమాల్లో రచన చేసేవారు. వాహిని వారు ఈ దశాబ్దంలో క్లాసిక్స్ అనదగ్గ చిత్రాలు నిర్మించారు. బిఎన్ రెడ్డి బలవంతం మీద కృష్ణశాస్త్రి 1946లో మద్రాసుకు మకాం మార్చారు. గుణసుందరి కథతో పింగళి నాగేంద్రరావు 1949లో చిత్రరంగంలో నిలదొక్కున్నది కూడా ఈ దశలోనే. మద్రాసులోని తెలుగు కవులకు పానగల్ పార్క్ ఒక కేరాఫ్ అడ్రస్లా ఉండేది.
మల్లాదివారు కొలువుదీరి అందరితో సాహిత్య చర్చలు చేయటం చూసిన వారు ఆ రోజుల గురించి చాలా గొప్పగా చెప్తారు. ఆరుద్ర, శ్రీశ్రీ కూడా ఈ చర్చల్లో అప్పుడప్పుడు పాల్గొనేవారు. దీన్ని పక్షితీర్థం అని సరదాగా అన్నారు శ్రీశ్రీ ఒకసారి. ఆంధ్రప్రభ ఉద్యోగం పోయిన తరువాత రకరకాల పత్రికల్లో పనిచేసినా ఎక్కడా స్థిరంగా ఎక్కువ కాలం ఉండలేకపోయారు శ్రీశ్రీ. సాహితీ వ్యాసంగం మాత్రం కొనసాగేది. మహాప్రస్థానంలోని చివరి గీతాలనదగ్గ జగన్నాథ రథచక్రాలు, గర్జించు రష్యా నిజంగానే ఈ 40వ దశాబ్దంలోనే రాశారు. అధివాస్తవిక రచన మంచి ముత్యాల సరాలు, అలాగే ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములు వంటి కవితల రచన ఈ దశాబ్దంలోనే జరిగింది. చందమామ మొదలుపెట్టే ముందు 1945-46 ప్రాంతాల్లో చక్రపాణి నాగిరెడ్డి ఆంధ్రజ్యోతి మాసపత్రిక కొంతకాలం నడిపారు. అప్పుడు చక్రపాణి అడగగా అందంగా మధురస నిశ్చందంగా పఠితృ హృదయ సంస్పందంగా శ్రీశ్రీ మొదలుపెట్టి వ్రాసినవే సిరిసిరిమూవ కందాలు. 1948-49 సంవత్సరాల్లో నీరా ఔర్ నందా అనే హిందీ సినిమా తెలుగులోకి అనువదించవలసిన అవసరం వచ్చింది. అప్పటికి డబ్బింగ్ అనేది తెలుగులో లేదు. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి సాయంతో శ్రీశ్రీ ఈ సినిమాకు పనిచేసే అవకాశం వచ్చింది. అదే శ్రీశ్రీ మాటలు పాటలతో విడుదలైన మొదటి సినిమా, తెలుగులో మొదటి డబ్బింగ్ సినిమా ఆహుతి. అలా 1950ల సంవత్సరంలో శ్రీశ్రీ సినీ రంగంలో ప్రవేశించడమే కాకుండా తనతో పాటు డబ్బింగ్ కళను కూడా ప్రవేశపెట్టారు. మల్లాది చేసిన సహాయానికి కృతజ్ఞతగా తన మొదటి సినిమా పాటల సంకలనం పాడబోయి భారతీయుడా పుస్తకాన్ని 1983లో మల్లాది వారికి అంకితమిచ్చారు. ఆహుతి సినిమా పెద్దగా ఆడకపోయినా అందులో ఘంటసాల బాలసరస్వతి పాడిన ప్రేమయే జనన మరణ లీల పాటకు పేరు వచ్చింది. ఆ పాట సాహిత్యం నచ్చి హెచ్ఎం రెడ్డి నిర్దోషి సినిమాలో అవకాశం ఇచ్చారు. నిర్దోషి విజయవంతం అవడంతో శ్రీశ్రీని తన రోహిణీ సంస్థలో నెల జీతం మీద తీసుకున్నారు. మూనాస్ అనే కోటీశ్వరుడు అనేక భాషల్లో ప్రపంచం అనే సినిమా తీస్తూ తెలుగు వెర్షన్కు రచయితగా శ్రీశ్రీని ఎన్నుకున్నాడు. ఈ సినిమా నిర్మాణం జాప్యం జరిగి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఒక పక్క హెచ్ఎం రెడ్డి గారి చెక్కు, మరోపక్క మోనాస్ పంపించే చెక్కు క్రమం తప్పకుండా ప్రతి నెల 5 ఏళ్ల పాటు అందటంతో పేదరికం తీరిపోయి నికరాదాయం ఏర్పడింది శ్రీశ్రీకి. తర్వాత రోజుల్లో ఎడతెరిపి లేకుండా డబ్బింగ్ సినిమాల్లో పనిచేసి ఇతర రచయితలకు దారి చూపించి డబ్బింగ్ కింగ్ అనిపించుకున్నారు శ్రీశ్రీ. ఆ తరహా పనికి ఓష్ట్యాలు అంటే ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ జాగ్రత్తగా గమనించుకోవటం, దానికి తగ్గట్టు అర్థం సరిపోయేలా తెలుగులో రాయటం ముఖ్యం. అనువాద చిత్రాలలో పనిచేయటానికి ఆయనకున్న శబ్ద సంపద బాగా అక్కరకొచ్చింది. మరోపక్క పిఏపి, అన్నపూర్ణ, అనుపమ, పద్మాలయ, నవతరం మొదలైన సంస్థల స్ట్రైట్ సినిమాల కోసం ఎన్నో గొప్ప పాటలు ఆయన కలం నుంచి జాలువారాయి. మహాప్రస్థానం, ఖడ్గసృష్టి, సిప్రాలి సంపుటుల నుండి కూడా చాలా గీతాలు సినిమా పాటలుగా వచ్చాయి. సర్వతోముఖమైన శ్రీశ్రీ ప్రతిభకు సినిమా మంచి వేదికగా పనిచేసింది. అల్లూరి సీతారామరాజు సినిమాకు రాసిన తెలుగు వీరలేవరా గీతం తొలిసారి తెలుగు సినిమా పాటకు జాతీయ అవార్డును అందించింది. అభ్యుదయ విప్లవ గీతాలతో పాటు నా హృదయంలో నిదురించే చెలి, మనసున మనసై వంటి మధురమైన ప్రేమ గీతాలు కూడా ఆయన రాశారు. పాడవేల రాధిక వంటి మనోహర వీణపాటల రచనకు ఒరవడి పెట్టింది ఆయనే. జావళి వ్రాస్తారా అని అడిగితే బొబ్బిలి యుద్ధం సినిమాకు రాసిన నినుచేర మనసాయర గొప్ప పాట. వాగ్దానం సినిమాకు రాసిన అత్యంత ప్రసిద్ధమైన సీతాకళ్యాణం హరికథనం, సర్దార్ పాపారాయుడు సినిమాలోని అల్లూరి సీతారామరాజు బుర్రకథను కూడా ఈ సందర్భంలో చూడవచ్చు. నేటి భారతం సినిమాలోని అర్ధరాత్రి స్వతంత్రం పాట ఆయన వ్రాసిన చివరి పాట. ప్రజాసాహితీ పత్రికకు రాసిన కదలిరండి నవభారత నారీమణులారా చివరి కవిత. వృత్తిగా సినిమాకు రాసిన తన ఇతర వ్యాసంగాన్ని, ప్రజా ఉద్యమాలతో సాహచర్యాన్ని కొనసాగించి కడకంటా మహాకవిగానే ఆయన జీవించారు అనటానికి ఈ చివరి గీతాలే నిదర్శనం. ఆయన మరణించిన 42 ఏళ్ల తర్వాత కూడా తెలుగు సాహిత్యం పేరు చెప్తే చాలామందికి ముందుగా గుర్తొచ్చే పేరు శ్రీశ్రీ. ఆయన కోరుకున్నట్టు తెలుగు భాష నిలిచి ఉన్నంత వరకు ఆయన కవిత్వం నిలిచి ఉంటుంది.